Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక హోమ్ మినిస్టర్ కోపంగా సాధు లోపలికి రా అని అంటూ హోమ్ మినిస్టర్ వెళ్ళిపోగానే సాధు, జేడీకేడి, మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ లోపలికి వెళ్తారు. ఇక మీడియా వాళ్ళు మాత్రం కోడై కూస్తూ ఉంటారు. పెద్ద పెద్ద బిజినెస్ ఫ్యామిలీస్కే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి? అసలు కమలాకర్ గారిని ఎందుకు అరెస్ట్ చేసినట్టు, ఎందుకు ఎన్కౌంటర్ చేసినట్టు అని అంటూ మీడియా కోడై కూస్తూ ఉంటుంది. మరోవైపు సాధుని తిడుతూ ఉంటాడు హోమ్ మినిస్టర్. అసలు ఏంటిది, ఎందుకు ఇలా జరిగింది, అసలు కమలాకర్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు ఎన్కౌంటర్ చేశారు అని హోమ్ మినిస్టర్ అంటూ ఉండగా, మేము ఏ తప్పు చేయలేదు సార్, మేము కమలాకర్ గారిని ఎన్కౌంటర్ చేయలేదు అని జేడి అంటూ ఉండగా, షడప్ జేడి, జరిగిందేమైనా చిన్న తప్పు అనుకుంటున్నావు, పోయింది ఒక ప్రాణం, ఇక ఆ కుటుంబానికి మేం ఏం సమాధానం చెప్పాలి అనుకుంటున్నావు అని అంటూనే మీడియా వాళ్ళు చూస్తున్నారా ఎంతలా దుమ్మెత్తి పోస్తున్నారో, ప్రతిపక్షం వాళ్ళు మీకు చేత కాకపోతే కుర్చీ దిగమని మమ్మల్ని బెదిరిస్తున్నారు, మీ తప్పులకి మేం శిక్ష అనుభవించాలా, ఏం చేయమంటావు సాధు, ఇప్పుడు వీళ్ళకి ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వాలి అని అడుగుతుండగా, సార్ నిజంగా మేమేం తప్పు చేయలేదు, మేము ఎన్కౌంటర్ చేయలేదు అని జేడీకేడి అంటుండగా, అసలు కమలాకర్ని అరెస్ట్ చేసింది ఎవరు అని హోమ్ మినిస్టర్ అరుస్తుంటాడు. మేమే అని అంటూ ఉంటారు జేడీకేడి. ఇప్పుడు ఎవరి కస్టడీలో ఉన్నాడు కమలాకర్ అని మళ్ళీ హోమ్ మినిస్టర్ అంటూ ఉండగా, మా కస్టడీలోనే అని జేడీకేడి అంటూ ఉండగా, మీరేమైనా చిన్న పిల్లలు అనుకుంటున్నారా, చిన్న పిల్లలు స్కూల్లో సాకులు చెప్పినట్టు నాకు సాకులు చెప్తున్నారు, మీ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఇంకెవరు ఎన్కౌంటర్ చేస్తారు అని అంటుండగా, ఎవరో కావాలనే మమ్మల్ని ఇరికించారు సార్ అని అంటూ ఉంటుంది జేడి. అయినా ఏం మాటలు వినకుండా మనసులో మాత్రం కావ్య కేసు నుంచి నిన్ను తప్పించాలి అంటే ఇదే పరిష్కార మార్గం జేడి అని అనుకుంటూ వాళ్ళని ఇద్దరిని సస్పెండ్ చేసేయ్, లెక్కకైతే కేసు విధించాలి, ఉరికంబం కూడా ఎక్కించాలి, ఉరి శిక్ష పడుతుంది, కానీ నేను సస్పెండ్తో వదిలేస్తున్నాను అని హోమ్ మినిస్టర్ అంటూ ఉండగా జేడీకేడి షాక్ అవుతూ ఉంటారు. ఇంతలో స్టేషన్ ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుండి కమలాకర్ దిగగానే అందరూ హడావిడిగా కమలాకర్ చుట్టూ చేరతారు. అది చూసి హోమ్ మినిస్టర్ త్రిపాఠి షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక త్రిపాఠిని కోపంగా చూస్తుంటాడు హోమ్ మినిస్టర్. త్రిపాఠి ఓవర్ కాన్ఫిడెన్స్ని గుర్తు తెచ్చుకొని చంపేసేలా చూస్తూ ఉంటాడు హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ జేడీకేడి అందరూ అక్కడికి వెళ్తారు. అసలు ఏమైంది బాబాయ్ అని అంటూ అందరూ కమలాకర్ని చుట్టూ చేరుతారు. బాగానే ఉన్నాను అని అంటూ ఉంటాడు కమలాకర్. ఇక మీడియా ఆ కమలాకర్ని ప్రశ్నించబోతూ ఉండగా యువరాజ్ ఆపి, మా బాబాయ్ ఇప్పుడే ప్రమాదం నుండి బయటపడ్డాడు, ఇబ్బంది పెట్టకండి అని అంటూ ఉండగా హోమ్ మినిస్టర్ వచ్చి, ఇప్పుడు ఓ మీ తమ్ముడు సేఫ్గానే ఉన్నాడు కదా అని అంటూ అసలేం జరిగింది అని జేడీకేడీలని ప్రశ్నించగా, సార్ నిన్న ఏం జరిగింది అంటే మేము అత్యవసరమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు మా టీం మెంబర్ అయిన కిరణ్ కమలాకర్ గారు స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిపోయారు అని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము అదంతా వెతుకుతూ ఉండే టైంలోనే మాకొక రివాల్వర్ సౌండ్ వినబడింది అంటూ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. జేడీకేడి కిరణ్ చెప్పిన వెంటనే రివాల్వర్ సౌండ్ విని ఆ క్వారీకి వెళ్తారు. అప్పటికే త్రిపాఠి అక్కడున్న కమలాకర్ని షూట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అక్కడే పడున్న క్వారీలో కమలాకర్ని చూసి ఆ బ్లాక్ కలర్ మాస్క్ని తీసి కమలాకర్ అవడంతో జేడీకేడి వణికిపోతూ ఉంటారు. బాబాయ్ అని కేదార్ ఎమోషనల్ అవుతూ ఉండగా జగదాత్రి కూడా మామయ్య అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక ఆ బాబాయ్ అని అంటూ కేదార్ కమలాకర్ గుండెలపై చెయ్యి వేయగానే హార్ట్ బీట్ ఉన్నట్టు కమలాకర్ ని చూస్తూ కేదార్ దాత్రి అని అరవడంతో ఇక వచ్చి పల్స్ని చెక్ చేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు కమలాకర్ని. ఇక మమ్మల్ని కావాలనే ఎవరో ఈ కేసులో ఇన్వాల్వ్ చేశారు సార్ అని జేడి అంటూ ఉండగా ఆ సాధు అసలు జేడీకేడి అంటే ఏంటో చూశారు కదా, ఇప్పటికైనా వాళ్ళ సిన్సియారిటీని నమ్మండి, వాళ్ళు పోలీసులు, వాళ్ళు ఎటువంటి తప్పు చేయరు అని అంటూ ఉండగా పోయింది ఒక ప్రాణం కాబట్టి అలా బిహేవ్ చేశాను, హార్ష్గా బిహేవ్ చేశాను, సారీ అని జేడీకేడీలకి చెప్పి మళ్ళీ ఒకసారి మీ ఇంటికి వస్తాను అని సుధాకర్కి చెప్పి హోమ్ మినిస్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే జేడీ ఇలా అంటూ ఉంటుంది, మేమేం తప్పు చేయకపోయినా ముందు వెనక చూసుకోకుండా మమ్మల్ని మాటలన్నారు అని ఆ జేడీ అంటూ ఉండగా కేడీ ఏమో పోలీస్ అని కూడా చూడకుండా కాలర్ పట్టుకున్నారు, మేమేదో తీవ్రవాదుల్లాగా మమ్మల్ని బిహేవ్ చేశారు అని అంటూ కౌశికిని, సుధాకర్ని, యువరాజ్ని అందరినీ అంటూ ఉంటారు జేడీకేడి. ఇక వాళ్ళ మాటలకి నొచ్చుకున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు సుధాకర్, కౌశికి. ఇక సాధు ఇలా అంటుంటాడు, ఇంత జరిగిన తర్వాత కమలాకర్ గారిని మన కస్టడీలో ఉంచుకోవడానికి వీల్లేదు, ఇంటికి పంపించేయండి అని అంటూ ఇలా అంటుంటాడు కమలాకర్ని. అసలు మీరు స్టేషన్ నుంచి బయటికి వెళ్ళడం తప్పు, మీ వల్ల మేం మాటలు పడ్డాం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కమలాకర్ని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. అసలు ఏమైంది అని అందరూ కమలాకర్ని అడుగుతూ ఉండగా త్రిపాఠి హోమ్ మినిస్టర్ మనిషంట జేడీకేడీలు నన్ను ఎన్కౌంటర్ చెయ్యాలని చూస్తున్నారని చెప్పి నన్ను స్టేషన్ నుండి బయటికి పంపించేశారు. ఆ తర్వాత జేడీకేడీ మనుషులు వచ్చి నాకు ముసుగు వేసి ఒక క్వారీకి తీసుకెళ్లి నన్ను ఎన్కౌంటర్ చేయబోయారు. అప్పుడే మళ్ళీ జేడీకేడీ వచ్చి నన్ను రక్షించారు అని అంటూ చెప్తుండగా యువరాజ్ ఆ జేడీకేడీలకి మన కుటుంబం పైన ఏంటో అంత పగ, మనల్ని ఎందుకు టార్గెట్ చేసినట్టు అని అంటూ ఉండగా సుధాకర్ వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు. ఇక వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టే అవకాశమే లేదు అని కౌశికి కూడా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ దాత్రి లోపలికి వచ్చి కమలాకర్ని పరామర్శిస్తుండగా యువరాజ్ చేసేదంతా చేసి మళ్ళీ పరామర్శిస్తున్నాడు చూడు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే లాయర్ లోపలికి రావడంతో లాయర్ ఎందుకు వచ్చారు అని అందరూ టెన్షన్ పడుతుండగా నేనే పిలిపించాను అని అంటూ కూర్చోమని చెప్పి, అమ్మ నాన్నగారి వీలునామా ప్రకారం అందరి పేరు మీద ఆస్తులు పంచడానికి పిలిపించాను అని అంటూ ఆ వీలునామాని తీసుకొచ్చి లాయర్ చేతిలో పెడుతుంది కౌశికి. ఇక ఆ వీలునామా చదివిన లాయర్ ఇలా అంటుంటాడు, కుటుంబ ఆస్తి కాకుండా మీ నాన్నగారి ప్రైవేట్ ఆస్తి నుండి మీకు సగభాగం, మిగతా సగభాగాన్ని సుధాకర్ మొదటి సంతానానికి రాశారు మీ నాన్నగారు అని అంటూ చెప్తూ ఉంటాడు లాయర్. మరోవైపు సుధాకర్ ఫోన్లో ఎవరితోటో మాట్లాడుతూ ఉంటాడు. ఈ పరిస్థితిని పట్టించుకోడు. ఇక వైజయంతి ముందుకు వచ్చి ఆ వీలునామా ప్రకారమే చెయ్యాలి అనుకుంటున్నావా? ఆ వీలునామా ప్రకారం మా ఆయన మొదటి కొడుకు యువరాజే, నీకు ఒక్కొక్క తమ్ముడు యువరాజే, యువరాజుకే ఆస్తి రాయి అని అంటూ ఉండగా యువరాజ్ కూడా అవును మా నాన్నగారికి నేనొక్కనే తమ్ముణ్ణి, నాకే ఆస్తి రాయాలి, మొదటి సంతానం నేనే అని యువరాజ్ అంటూ ఉండగా మా నాన్నగారి వీలునామా ప్రకారమే నేను ఆస్తి రాస్తాను, లేకపోతే మా నాన్నగారి నమ్మకానికి నాకు విలువేంటి అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళందరి మాటలు విన్న జగదాత్రి, మీరు కూడా చిన్నపిల్లల్లా ఏంటత్తయ్యా ఇది, అసలు కేదార్ సుధాకర్ మామయ్య ఫస్ట్ సంతానమని మీకు తెలియదా అంటే మామయ్య గారి వీలునామా ప్రకారం కేదార్కే కదా ఆస్తి వచ్చేది అని అంటూ ఉండగా అసలు వారసుడు అని నిరూపించుకుంది ఆస్తి ఎలా అడుగుతున్నావు అని నిషి అంటూ ఉంటుంది. ఇక వైజయంతి కావాలంటే కోటో రెండు కోట్లో మీకు విసిరేస్తాం, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అరుస్తూ ఉండగా కేదార్ వీలునామా ప్రకారం నేను వారసుణ్ణి అని మా పెద్దనాన్న గుర్తించారు, ఇక యువరాజ్కే ఆస్తి రాసేయక్క అని అంటుండగా నీ ముష్టి మాకు అవసరం లేదు అని యువరాజ్ వైజయంతి ఇద్దరు అంటూ ఉంటారు. ఇక ఇంతలో లేదు ఏదైనా న్యాయ ప్రకారం జరగాలి, లేదంటే కోర్టులో కేసు వేస్తాం, కేసు ప్రకారమే అందరూ నడతాం, కోర్టు జడ్జిమెంట్ ప్రకారం అందరూ నడుచుకుందాం అని అంటూనే జగదాత్రి కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇక ఏంటమ్మి మీకోసం మా కుటుంబం పరువు తీసుకోమంటావా అని అంటూ చెయ్యి మూతి వంకర పోతుంటే కింద పడిపోతూ ఉంటుంది వైజయంతి. ఇక వైజయంతికి పెరాలసిస్ వస్తుంది. ఇప్పుడు వైజయంతి పరిస్థితి ఏంటి? కేదార్కి ఆధారాలు దొరుకుతాయా? త్రిపాఠి హోమ్ మినిస్టర్ సంగతి జేడీకేడీలు తెలుస్తారా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.